హాయ్ ఫ్రెండ్స్, టమోటాస్ని స్టోర్ చేసుకునేటప్పుడు ఒక టిష్యూ పేపర్ని మీరు పెడుతున్న బౌల్లో కానీ వేసి పెట్టారంటే, లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టారంటే టమోటోస్ కానీ ఇంకా కరివేపాకు, కొత్తిమీర లాంటివి తొందరగా పాడవకుండా కొన్ని రోజులు స్టోర్ ఉంటాయన్నమాట. టమోటోస్లో లికోపిన్ అనే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి క్యాన్సర్ ప్రివెన్షన్ చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇది చాలా రకాల క్యాన్సర్ నుంచి అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా ఇందులో vitamin A, vitamin C, vitamin K ఇలా చాలా విటమిన్స్ అయితే ఉంటాయన్నమాట. కంటి చూపుకి కూడా చాలా మంచిది. డైజెస్టివ్ హెల్త్ని కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఇది హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. బ్యాడ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది. దానివల్ల గుండెకి మేలు మేలు కలుగుతుందన్నమాట. ఇంకా కంటి చూపుకి కూడా చాలా మంచిది. ఇంకా టోటల్గా ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. టొమాటోస్ వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ చెన్నైలో టొమాటో ప్రైస్ కేజీకి వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అనమాట. ఒక్కోసారి హండ్రెడ్ రూపీస్ కూడా దాటుతుంది, ఒక్కోసారి అయితే ట్వంటీ రూపీస్ అలా ఉంటుందన్నమాట. ఎక్కువ ప్రైజెస్ ఉండేటప్పుడు తక్కువ వాడుకొని, తక్కువ ప్రైజెస్ ఉండేటప్పుడు ఎక్కువ వాడుకుంటాము. ఇంకా ఏం చేయలేం కదా. Thank you for watching my video. Thank you. Thanks for watching. Please subscribe.